రేపు పాక్ సరిహద్దు రాష్ట్రాల్లో సివిల్ మాక్ డ్రిల్స్ నిర్వహించేందుకు కేంద్రం కసరత్తు చేస్తోంది. నాలుగు సరిహద్దు రాష్ట్రాల్లో మాక్ డ్రిల్స్ చేపట్టబోతున్నారు. బోర్డర్ స్టేట్స్ అయిన గుజరాత్, పంజాబ్, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్లో ఈ మాక్ డ్రిల్ ఉండబోతోంది. రైట్, రేపు పాకిస్తాన్ సరిహద్దు రాష్ట్రాల్లో సివిల్ మాక్ డ్రిల్ నిర్వహించేందుకు కేంద్రం కసరత్తు చేస్తోంది. పూర్తి సమాచారం అందించేందుకు మా ప్రతినిధి రాజు లైవ్ లో అందుబాటులో ఉన్నారు. రాజు.
ఎస్ అక్షయ, ఏదైతే గత నెల చూసామో, గత నెల నుంచి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి పరిణామాలు కావచ్చు, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఏదైతే బార్డర్లో ఉన్నటువంటి రాష్ట్రాలను మొత్తం కూడా అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడైతే ఏప్రిల్ ఇరవై రెండు పహల్గామ్లో ఉగ్రవాదులు దాడి చేసిన తర్వాత ఈ నెల అంటే మే ఏడవ తేదీన ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ కూడా భారత్ చేసింది, పాక్ దాంతోపాటు ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి ఏవైతే ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయో వాటిని ధ్వంసం కూడా చేశారు. ఆ తర్వాత పాక్లో ఉన్నటువంటి ఎయిర్ బేస్ల పైన కూడా భారత వాయుసేన దాడులు చేసి అక్కడ ఉన్నటువంటి కమాండ్ కంట్రోల్ సెంటర్లను కూడా నాశనం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు పాకిస్తాన్ ఒకవైపు భారత్ల మధ్య సీజ్ ఫైర్ ఒప్పందం కొనసాగుతున్నప్పటికీ కూడా పాకిస్తాన్ ఎప్పుడు ఎటువంటి చర్యలకు ఉపక్రమిస్తుందో చెప్పలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఉగ్రవాదులు సైతం ఎక్కడ ఎటువంటి దాడులు చేస్తారు ఏంటి అనే దాని మీద కూడా అప్రమత్తం కావాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి కేంద్రం భావిస్తుంది. అందులో భాగంగానే ఎక్కడైతే బార్డర్ నుంచి అతి దగ్గరగా ఉన్నటువంటి గ్రామాలు కావచ్చు, దాంతోపాటు ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నగరాలు ఏవైతే ఉన్నాయో ఆ నగరాల్లో ఖచ్చితంగా సివిల్ మాక్ డ్రిల్స్ నిర్వహించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి భావించారు. దానికి అనుగుణంగానే రేపు జమ్మూ కాశ్మీర్, దాంతోపాటు రాజస్థాన్, గుజరాత్, మరోపక్క పంజాబ్లో సివిల్ మాక్ డ్రిల్స్ నిర్వహించబోతున్నారు. ఒకవేళ ఒక్కసారిగా దాయాది రాష్ట్రమైనటువంటి దేశమైనటువంటి పాకిస్తాన్ నుంచి ఏదైనా మిసైల్స్ కానీ లేదంటే ఏదైనా సైనిక చర్యలు జరిగినా అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఎలా రక్షించుకోవాలి, ఒక్కసారిగా షెల్లింగ్ జరిగితే ఎలా వాళ్ళను కాపాడుకోవాలనే దాని మీద ప్రత్యేకంగా ప్రజలందరికీ కూడా ఒక ట్రైనింగ్ లాంటి ప్రోగ్రాం ఉండబోతుంది. ఎవరైతే పోలీసులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆర్మీ సిబ్బంది ఇచ్చేటటువంటి సైరన్లను ఆధారంగా చేసుకొని ఆ వెంటనే సురక్షిత ప్రాంతాలకు వెళ్లాల్సి ఉంటుంది. నిజంగా దాడులు గనక జరిగితే అక్కడ ఉన్నటువంటి క్షతగాత్రులను ఎలా రక్షించాల్సి ఉంటుంది, వాళ్ళను ఎలా లిఫ్ట్ చేసి ఆసుపత్రులకు తరలించాలి. సో ఇటువంటి అన్ని అంశాల మీద ప్రత్యేకంగా సివిల్ మాక్ డ్రిల్స్ ద్వారా ప్రజలందరినీ అప్రమత్తం చేయబోతున్నారు. రేపు బార్డర్ ప్రాంతాలుగా ఉన్నటువంటి నాలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకంగా ఈ సివిల్ మాక్ డ్రిల్స్ నిర్వహించబోతున్నారు. అక్షయ.
ఓకే రాజు.